Hi hello నమస్తే, welcome back to our channel Mani tho Masthi and welcome back to one more video. So ఈరోజు డే అయితే చాలా పీస్ఫుల్గా అండ్ పాజిటివ్ వైబ్స్తో అయితే స్టార్ట్ చేశాను. ఇది వచ్చేసి fridayvlog అనమాట. ఫ్రైడే రోజు అండ్ సాటర్డే రోజు ఇంట్లో పూజ అయితే చేస్తాము. మిగిలిన రోజులైతే జస్ట్ మా హస్బెండ్ అయితే అగరబత్తులు అయితే వెలిగించేస్తాడు. సో పూజ చేసుకుంటే ఆ వైబే వేరుగుంటుంది కదా, పాజిటివ్ వైబ్, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ నా పూజ అయిపోయేసరికి లెవెన్ ఆర్ లెవెన్ ఫిఫ్టీన్ అయింది అనుకుంటాను. ఇంకప్పుడు టీ తాగుతున్నాను. బ్రేక్ఫాస్ట్ ఉన్నా లేకపోయినా టీ కంపల్సరీ తాగుతాను అనమాట. సో టీ తాగకపోతే ఆ రోజంతా ఏదో మిస్ అయ్యాను అన్న ఫీలింగ్ ఉంటుంది, అందుకని అస్సలు స్కిప్ చేయను అనమాట. సో నాలాగా టీ లవర్స్ ఎవరన్నా ఉంటే తప్పకుండా కమెంట్ చేయండి. ఇంక ఇక్కడ దర్శిత్తో మాట్లాడుతూ తాగుతున్నాను అనమాట. సో అమ్మ స్నానం చేపిస్తాను రారా అంటే అస్సలు వెళ్ళట్లేదు. నువ్వు స్నానం చేసి వస్తే చలితో ఆడుకోవచ్చు, చాక్లెట్ ఇస్తాను అని చెప్పని చిన్నగా వాడిని అయితే స్నానానికి పంపించాను. ఇక్కడ వాడి కోసం అయితే ఫుడ్ సపరేట్గా కుక్ చేస్తున్నానండి. ఎందుకంటే దర్శిత్కి రీసెంట్గా కొంచెం ఇన్ఫెక్షన్ అయిందనమాట. ఫుల్ వామిటింగ్స్ అండ్ మోషన్స్ అయ్యాయి. సో అవి తగ్గాయి అనేలోపు మళ్ళీ ఫీవర్ అయితే వచ్చింది. ఇంకెందుకులే అని చెప్పని సో వాడికి సపరేట్గా కుక్ చేస్తున్నాను. వాడికి మళ్ళీ హెల్త్ సెట్ అయ్యేంత వరకు ఇలా సపరేట్గానే కుక్ చేసి పెడదాంలే అని ఆ రోజు క్యారెట్ అండ్ ఆలు ఉంటే చేసాను అనమాట. చాలా సింపుల్ అండి ఇది. నేను దర్శిత్కి వన్ ఇయర్ నుండి చేసేదాన్ని అనమాట. సో అప్పుడుది మళ్ళీ ఇప్పుడు పెడుతున్నాను. కొంచెం సెమీ సాఫ్ట్గా అయితే పెట్టాను ఆ రోజు, అరగదేమో అన్న థాట్లో. పాపం ఒక టూ డేస్ నుండి వాడు ఇడ్లీ తిని తిని బోర్ కొట్టింది. ఇంకా నాకు కూడా ఇడ్లీ పెట్టాలనిపించలేదు అనమాట. ఇంక అందుకని ఇలా రైస్ అయితే ప్రిపేర్ చేసి పెట్టాను. ఇంక ఈవినింగ్ టిఫిన్ కోసం అమ్మ అయితే ఇక్కడ పప్పు అయితే పెట్టేసింది.
పాలు.
నోట్లో చేతులు పెట్టుకుంటుందా చెల్లి? తప్పు చెల్లి అని చెప్పు,
పప్పులే
తప్పు చెల్లి, బ్యాడ్ హ్యాబిట్.
పప్పులే
అన్నలాగా అన్ని గుడ్ హ్యాబిట్స్ నేర్చుకోవాలి చెల్లి.
బన్న బన్న యా పాప యా పాప
చెల్లి పేరు ఏం పేరు? నిహిర్ పాప. నీ పేరేం పేరు?
తెత్తి తెత్తి
దర్శిత. చెల్లి చూడు నీ కళ్ళే చూస్తుంది.
యా పాప యా పాప
అరే నవ్వుతుంది చెల్లి.
యా పాప యా పాప.
నువ్వు మాట్లాడుతుంటే చెల్లి చూడు ఎట్లా నవ్వుతుందో.
అన్నా
ఇంక ఇక్కడ నా మెయిన్ టాస్క్ అయితే మొదలయ్యింది. దర్శిత్కి ఫుడ్ పెట్టాలంటే చుక్కలు కనిపిస్తాయండి. అంత త్వరగా తినే పర్సన్ అయితే కాదు. సో దర్శిత్ ఏంటంటే ఎగ్ అయితే ఇష్టంగా తింటాడు. సో హెల్త్ బాగాలేదు కదా అని నేనైతే ఆ రోజు ఎగ్ పెట్టలేదు. కొంచెం సేపు గీ తీసుకురమ్మంటాడు, ఎగ్ తీసుకురమ్మంటాడు, కొంతసేపు వాటర్ అంటాడు. సో ఇలా నన్ను తిప్పుతూనే ఉంటాడు, కానీ వాడు ఫుడ్ అయితే తినడు. ఒక్క ముద్ద అన్నం తినడానికి వాడికి మినిమం టెన్ మినిట్స్ పడుతుంది, కన్ఫామ్గా పడుతుంది. సో ఆ లోపు నాకు నీరసం కూడా వస్తుందన్నమాట. ఇక్కడ తెలుస్తుంది మన ఆడవాళ్ళ ఓపిక, సహనం అనేది పిల్లలకి ఫుడ్ తినిపించేటప్పుడు తెలుస్తుంది. నిజంగా ప్రతి ఒక్క తల్లికి హ్యాట్స్ ఆఫ్ అండి. తినకుండా చాలా అల్లరి చేస్తారు, మన ఓపికని టెస్ట్ చేస్తారు. బట్ కానీ వాళ్ళు ఫుల్గా తినాలని మనం చాలా ఓపికతో ఉంటాం కదా. ఇక్కడ నా పొజిషన్ కూడా అదే అండి. ఓ పక్క కోపం వస్తుంది, బట్ వాడు తినాలి ఫుల్గా అని వాడిని ఎంటర్టైన్ చేస్తూ ఉన్నాను అనమాట. నువ్వు స్కూల్కి ఎప్పుడు వెళ్తావు? చెల్లిని ఎప్పుడు తీసుకెళ్తావు? ఎప్పుడు వెళ్తావు స్కూల్కి? వెళ్తావా? వెళ్తావా? ఏమెక్కి వెళ్తావు స్కూల్కి? స్కూల్ బస్సా?
Daddy.
లారీనా?
Mm.
లారీ ఎక్కుతాడంట.
Put it. Put it.
Darshita?
Daddy.
నీ పేరు దర్శిత? మీ చెల్లి పేరేంటి?
Mm. Yeah, Papa.
నీరు పాప.
Ah.
మమ్మీ పేరు తెలియదు కదా నీకు?
Mommy.
Mummy పేరు మమ్మీ.
Amma. Mama.
అమ్మమ్మ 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 వెళ్ళిపోతే ఏం చేయాలి మనం?
Mm.
అమ్మమ్మ మీద దిగులేసుకుంటావా?
Mm.
ఇక్కడ పిల్లలు ఇద్దరైతే పడుకున్నారండి. సో ఈ టైంలో నేను ఎడిటింగ్ అయితే చేసుకుంటాను. సో ఇద్దరు పడుకున్నప్పుడు మాత్రమే కుదురుతుంది నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడం, లేదంటే ఏదన్నా వీడియోస్ ఎడిటింగ్ ఉంటే ఇప్పుడు చేసుకుంటాను అనమాట. కొంచెం ఎడిటింగ్ ఉంటే సో నేను అది చేసి వాళ్ళతో పాటు నేను కూడా పడుకున్నాను. ఇంకా అమ్మ అయితే ఇక్కడ రవ్వ లడ్లు చేసింది మేము లేచేలోపు. చాలా ఎమ్మీగా ఉంది, అన్నీ కరెక్ట్గా సరిపోయాయి అనమాట. ఇంక ఈవినింగ్ టిఫిన్ అయితే ఊతప్పం చేసుకున్నాము. దర్శిత్కి జస్ట్ ఇలా క్యారెట్తో చేసాను అనమాట. వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.